ఎవరు? అలేఖ్య కామారెడ్డి. తలలో గడ్డకు ఆపరేషన్, మరలా ఆపరేషన్ మరలా వచ్చింది అన్నారు. అయ్యగారు ప్రార్థన చేశాక మంచిగా ఉంది. ఎవరండి అలేఖ్య?
ఇక్కడ సార్.
దగ్గర రండి, ఎక్కడన్నా కనపడలే, ఇట్లా రండి. నువ్వేనా అలేఖ్య?
నేనే.
ఎప్పుడు మూడో ఎప్పుడు వచ్చావు ఇక్కడ?
పోయిన వారం వచ్చిన సాటర్డే.
సాటర్డే పోయిన వారం వచ్చావా?
అంతకుముందు వారం కూడా వచ్చిన.
అంతమూడు వారానికి ఇప్పటికి ఇప్పటికి ఏమిటి మార్పులు వచ్చినాయి?
మోకాళ్ళ నొప్పులు తక్కువైనాయి.
మోకాళ్ళ నొప్పులు ఉండేనా? ఇంకా
ఇంకా కడుపు నొప్పి కూడా ఉండే,
సౌండ్ లేదా మైక్లో?
అవి కూడా తక్కువైపోయాయి.
కడుపు నొప్పి కూడా తగ్గిపోయిందా? మీది కామారెడ్డా? ఓకే, చప్పట్లు కొడదాం ఒకసారి, ప్రభుని కనపరచుదాం. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఆపరేషన్ ఫస్ట్ ఇది ఆపరేషన్ చేశారా? ఎక్కడ చేశారు అది?
చేశారు సార్, ఇక్కడ హైదరాబాద్లో హిమ్స్లో.
నిమ్స్లో చేశారు. చేసి మళ్ళీ ఏమన్నారు?
మళ్ళీ ఏమైనా రిట్వేషన్ చేయాలా అని చెప్పారు.
రేడియేషన్ చేయాలన్నారు.
రేడియేషన్ చేయాలని చెప్పి.
ఈ పోయిన వారం ఈ వారం మూడు వారాలు. ఇప్పుడు ఎవరు చెప్పారు మీకు ఇక్కడికి రమ్మని?
నేను టీవీలో చూసి ఇలా నేను తీసుకొచ్చిన సారు.
మీరు ఇంకేమి సంబంధం లేదా?
మా మన్మరాలు
మనవరా వీళ్ళ నాన్నగారు ఏరి?
ఈడ హాస్పిటల్కి వచ్చి రిపోర్ట్ తీసుకురాని పోయిరు.
ఇప్పుడు ఒక ఆయన ఏరి, ఒక మనిషి వచ్చారు ఏరి. ఏం చదువుకున్నావు?
Eighth class.
Eighth class. చూడండి, పిల్ల ఎయిత్ క్లాస్ పిల్ల తలకాయ పగలగొట్టేశారు. అసలు ఎందుకు పగలగొట్టారు నీ తలకాయ చెప్పు ఫస్ట్.
తలకాయలో గడ్డ ఉందని చెప్పారు.
గడ్డ ఉందని పగలగొట్టేశారు. చాలామందికి తలకాయలు పగలగొట్టేయటం మన వాళ్ళు ఏదో ఆవుల్ని మా మేకలను కోసుకున్నంత ఈజీ కంటే తక్కువైపోయింది తలకాయలు పగలగొట్టడం. ఇన్ఫెక్షన్ ఉందని ఒక వంక, లేకుంటే అక్కడ ట్యూమర్ ఉందని ఒక వంక, వంకలునుడు డొంక పట్టుకున్నట్టుగా తలకాయ పగలగొట్టేస్తారు. ఎన్ని లక్షలైనాయి అమ్మా ఆవిడకి?
ఐదు లక్షలైనాయి.
చాలా తక్కువ. పద్నాలుగు నుంచి ప్రైవేట్ అయితే పద్నాలుగు పదిహేను లక్షలు పైన అయితే మొత్తం అవి పూర్తి అయ్యేసరికి ఇది తీసి ఇక్కడ పెడతారుగా, మళ్ళీ ఇది పెట్టేసరికి ఇరవై లక్షలు అయిపోతున్నాయి. ఎంతమందిని ఇట్లా చంపుతున్నారంటే ఇప్పుడు ఇప్పుడు చేశారు ఆపరేషను, మరలా ఎందుకు వెళ్ళారు? మళ్ళీ ఎందుకు వెళ్ళారు?
ఈరోజు మమ్మీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు రేడియేషన్ కోసమని.
వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి పెట్టించుకుంటూ వెళ్ళారా? నీకు పెడతాక నీకు పెడతాక ఇప్పుడు నువ్వు వెళ్ళాలా?
నాకు
పెట్టుడు అవసరం లేదని చెప్పారు సార్, డాక్టర్ చెప్పిండు ఇప్పుడు అని చెప్పారు.
ఎవరు చెప్పారు? చెప్పారా? అమ్మ దేవుడికి వందనాలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మార్పు వచ్చినట్టు ఉంది.
ఇప్పుడు
అది చప్పట్లు కొట్టండి. ఇది రాకపోతే మళ్ళీ మళ్ళీ ఇంకొక ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు అలేఖ్య, నువ్వు బతికి బయటపడ్డావా లేకపోతే మళ్ళీ ఏమైనా ఉందా మళ్ళీ ప్రోగ్రాం?
ఏం లేదు, ఏం ప్రాబ్లం.
బయటపడ్డట్టేనా? అది ఏమైనా ఇక్కడికి వచ్చే మూడు వారాలు వస్తున్నాను అన్నావు, పోయిన వారం ఈ వారం ఇప్పుడు ఇది మూడో వారం అన్నావు కదా. ఈ ఈ మూడు వారాలు సంగతి వదిలేసి అంతకుముందు ఎట్లా ఉండేది నీకు?
అంతకుముందు బాగా నెత్తి నొస్తుండే, బాగా తలనొప్పి ఉంటుండే,
తలను వస్తూ ఉండే, ఇంకా
కళ్ళు నొస్తుండే.
కళ్ళు కూడా వచ్చాయా? ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక పోయినాయి అన్నీ.
పోయినాయి.
చప్పులు కొడతాము గట్టిగా. ఆమె ఏమవుతుంది నీకు?
నానమ్మ.
నానమ్మ. ఓకే, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవుడిని నమ్ముకున్నారు మీరు?
హల్లెలూయా.
యేసయ్యని నమ్ముకున్నారా?
నేను నమ్ముకుని వీళ్ళు నమ్ముకోలేరు సార్.
ఓకే, దగ్గరికి రా, పట్టుకోండి అవని, పట్టుకోండి. ఇక్కడ పోయిన వారం వచ్చినప్పుడు చాలా వీక్గా వచ్చావు కదా, నీరసంగా.
అవును,
ఏ ఏ ఊరి మీద? కామారెడ్డా?
కామారెడ్డి.
ఏ ఎక్కడ స్కూల్ ఎక్కడ మీది?
జీవదాన్ కామారెడ్డిలోనే.
అవునా?
ఉమ్.
అనుకున్నావు కదా నా బతుకు అయిపోయింది నా పని అనుకున్నావు కదా. ఎందుకంటే హాస్పిటల్ అందరూ పగలు కొడుతుని చూసావు కదా, వాళ్ళని చూసినప్పుడు నీకేమనిపించింది?
ఉమ్.
కాలు చేయి పడిపోద్ది తెలుసా నీకు ఆ విషయం? కన్ను చెయ్య కాలు పడిపోద్ది చెప్పారా మీకు ముందు?
చెప్పలేదు.
నీకు చెప్పారు కదా, చెప్పారు.
చెప్పారు.
కాలు చెయ్య ఈ ఆపరేషన్ అయిన ప్రతి ఒక్కరికి ఇటేపునైతే ఇటేపున పడిపోతుంది, కాలు పడిపోద్ది, కన్ను మూసుకుపోద్ది, కన్ను రెప్ప కూడా కొట్టరు, ఆటోమేటిక్గా ఇట్లా వంకరగా వంకరగా నడుస్తారు. ఎంతమందికి మేము ప్రార్థన చేశాక దేవుడు కార్యం చేస్తున్నాడు. చప్పట్లు కొడతాం గట్టిగా, Fire fill the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా, లే లే గట్టిగా, ఫిల్ the Holy Spirit. చప్పడా లేపా, హల్లెలూయా. ఫైర్ బాబా, చప్పట్లు కొట్టాలి, అలా చూడుకో గట్టిగా. యేసు నామముకి మహిమ కలుగును గాక. Thank you Jesus. Hallelujah. Holy
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంత అదృష్టవంతులంటే, ఈ పా ఎలా తప్పించుకుంది అట్లా తప్పి. మొన్న ఒక బాబు ఆడు కూడా ఎందుకంటే ఇంకా చిన్నగా ఉన్నాడు, ఇక ఆడికి మొత్తం పడిపోయి ఇట్లా ఆడికి ఆల్రెడీ రెండు అయిపోయింది, మూడోసారి కూడా చేస్తారమ్మా అన్నారంట. టీవీలో చూసి వచ్చారు, వాడికి ఇప్పుడు నార్మల్ అయిపోయాడు. చప్పట్లు కొట్టండి మీరు. ఇవన్నీ యూట్యూబ్లో ఉంటాయి సాక్ష్యాలు. ఇక హాస్పిటల్కి వెళ్ళటం కానీ మెడిసిన్ వేసుకుంటాం కానీ లేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసయ్య నామానికి మహిమ. ఎంత గొప్ప దేవుడు. ఇక్కడికి రావాలా, విడుదల పొందాలి, వెళ్ళిపోవాలా. అల్లెలు. ఓకే పాప, నువ్వేం చెప్పాలనుకుంటే నీకు అంతా హ్యాపీ కదా?
అవును, హ్యాపీగా ఇప్పుడు.
Okay, thank you Jesus. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఈరోజు నిజంగా తండ్రికి ఎంతో మహిమ. నిజంగా ఎంతమంది బాధలు తీరిపోతున్నాయి, ఎంతమంది కష్టాలు తీరుతున్నాయి, ఎంతమంది కానీ ఆ తలకాయలు పగలగొట్టయితే ఆ పిల్లలకి మొన్నైతే ఒకళ్ళైతే ఖమ్మం నుంచి వస్తున్నారు. వస్తుంటే ఆ పిల్లకి తలకాయలు గడ్డ ఉంది, ఇమీడియట్గా రావాలి ఇక వీరు అంటే ఖమ్మంలో చూసేసారు, ఇక్కడ నిమిషకి పట్టుకొచ్చేస్తున్నారు, బట్టలు కూడా చదురుకుని వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి ఆటో తోలుతున్నారు. ఇక్కడికి వచ్చారు, చూశారు ఇక్కడ అద్భుతాలు. అంతే, వెంటనే ఇక మీరు వెళ్ళక్కర్లేదని చెప్పాము. చూసుకుంటే ఆ డాక్టర్ పరిచయం అయిపోయాడంట, ఏమీ లేదు తలకాయలో. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నార్మల్ రిపోర్ట్లు వస్తున్నాయి, ఏమీ లేదు, అవసరం లేదని చెప్తున్నారు. మేము ఎవరితో కూడా చేయలేదు, ఇలా చేయబెట్టలేదు, ఇలా మాట్లాడలేదు, ఏసునామములో పా అంటే వెళ్ళిపోతున్నాయి అంతే. దేవునికి మహిమ. హల్లెలూయా.